మీ డాడీ తీసుకొచ్చిర్రు, మాట్లాడి అయిపోయింది కదా, ఏంది ఇది కథ? ఓకే
వీళ్ళ వీళ్ళ మమ్మీ
అంతా అయిపోయింది, మాట్లాడేసినాం. ఇంటికి పోయి పండుకోండి ఇక మళ్ళీ ముచ్చట్లు ఇవన్నీ వద్దు.
మైండ్ ఉందా మీకు చేసేది?
అరే నీకు దమాకు రా, ఎన్నిసార్లు వస్తావురా నువ్వు? తెలివిలేదా? మంచి పని చేసినావు అని.
దమాకి దమాకి మా కాదన్నా, ఆగనా? చేతి ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఓ, జర్రు, జర్రు.
మీ వాడు మంచి పని చేసి ఆగుడే, మీ వాడు మంచి పని చేసిండానా? మళ్ళీ వచ్చిర్రు.
మా వాడు ఏం చేస్తాడు మాకు తెలుసు.
ఆ తెలిసింది తెలిసిందా మరి మళ్ళీ ఎందుకు వచ్చినావు మరి?
నేను ఏమైతాడు మీ ఆయన అవుతాడా? అట్లా మాట్లాడు ఎంతవరకు కరెక్ట్? వచ్చి ఎట్లా కొడతాడు? నేను చూడలేదు, తొక్కేస్తుండా నేను. మీరు ఎవర్రా చేయనికి?
వీడియో డిలీట్ చేసి చెప్తున్నా చూడు, మంచిగా ఉండదన్నా.
ఎట్లాంటి క్యారెక్టర్ అర్థమవుతుందా? మీ వాళ్ళే చెప్తారు.
మాకు తెలుసు, మీరు కూడా ఆవేశపడుతున్నారు.
మళ్ళీ చెప్పండి, మీరు మీరు వాళ్ళకు వదిలేసి రండి, మీరు వచ్చి మాట్లాడండి, అప్పుడు చూద్దాం.
ఇప్పుడు ఇదే
అరే నడు.
సో గైస్ రీసెంట్ గా అయితే మా అక్కనైతే ఒక ఇష్యూ అయిందని మీకు అందరికీ తెలిసిందే. సో ఆగా వడని ఏం కాదు, పక్కకు పోదాం కానీ.
వర్షం పడుతుందిరా భయ్.
సో గైస్ వాళ్ళు మళ్ళా వాళ్ళ మమ్మీని తీసుకొని మాట్లాడడానికి వస్తా అన్నారు అనమాట. చేసిర్రు.
మళ్ళీ ఏం మాట్లాడతారంటారా భయ్? మొన్న వచ్చిర్రు, మాట్లాడిరు, అయిపోయింది కదా.
ఏమో నేను అదే అన్న, ఇంకెన్నిసార్లు మాట్లాడతారన్నా అన్న. మంచిగా మాట్లాడి ఏం లొల్లి పెట్టుకున్నా
మొత్తం వాళ్ళ చుట్టాలలో అందరూ వస్తారంట. ఒకసారి వాళ్ళ అమ్మ, ఒకసారి మా అమ్మ, ఒకసారి అయ్యా, తమ్ముడు.
కాదు ఏమంటారు, బయట మొత్తం వాళ్ళ పేరు ఖరాబ్ అవుతుందంట, ఆ వీడియో గీడియోలు డిలీట్ చేసేయరు.
అవన్నీ ఏం లేవు ముచ్చట్లు. వీడియోలు డిలీట్ చేసే ముచ్చట్లు ఏం లేవు. వర్షం బాగా అవుతుందా సడిగో.
Few minutes later.
ఏంది బా, మొన్న అయిపోయింది కదా, మొన్న మీ డాడీ తీసుకొచ్చిర్రు, మాట్లాడి అయిపోయింది కదా, ఏంది ఇది కథ? ఓకే
మమ్మీతో మాట్లాడు. వీళ్ళ వీళ్ళ మమ్మీ
మొన్న అయిపోయింది కదా, మాట్లాడినాం కదా, చెప్పండి ఏంది మీ ప్రాబ్లం ఏంది చెప్పండి.
ఆల్రెడీ వీడియోలు చూస్తుంటారు కదా, మళ్ళీ ఎవరన్నా అడుగుతున్నారు మీకు?
అంటే కన్ఫర్మేషన్ కోసం అడుగుతుంది మమ్మీ.
అంటే ప్రూఫ్ లేకుండా చేస్తారా?
ఒకసారి డాడీని ఒకసారి మమ్మీని.
మొన్న మొన్న వీళ్ళ ఫాదర్ వచ్చిండు, మాట్లాడిండు, అయిపోయింది కదా. మొన్న మొన్న వచ్చి చాలా వల్గర్ గా మాట్లాడేసిండు, అయిపోయింది, అన్ని మాట్లాడేసుకున్నాం, అయిపోయింది. మళ్ళీ ఈ రోజు మీరు, మళ్ళీ ఇంకొక రోజు ఇంకొకరు, ఏంది ఇదంతా? మీ వాడు మంచి పని చేసిండు అనేసి ఇంకా నలుగురిని తీసుకొని వస్తారా? ఏం చేసిండు తెలియదా మీకు?
అక్క ఫోన్ గుంజుకొని ఉరికిపోయిండు. మొన్న అయిపోయింది కదా, మళ్ళీ మీ ఎవరో మీ హస్బెండ్ వచ్చిండు, అయిపోయింది.
వీడియో పెట్టిర్రు, మళ్ళీ వీడియో పెట్టేసి
మళ్ళీ వీడియో
ఆయన ఆయన
మా వాడి సంగతి మా తెలుసు.
మీ ఓన్ సంగతి ఏం తెలుసు? ఏం చేస్తాడు బయట తెలుసా?
అక్కడ ఒక్క నిమిషం నేను మాట్లాడతా.
ఆడోళ్ళ ఏ, నువ్వు ఆగువే.
ఆగ- ఆగనా, ఆగనా, నేను చెప్పింది నువ్వు.
ఆ, ఏం చెప్తావు?
మీరు చేసిన దానికి బేట్ల బజార్ల తల ఎత్తుకోలేకపోతున్నాం మీరు చేసిన పనులకు. అర్థమవుతుందా మీకు?
చేసింది మేము బయట పెట్టినాం అంతే.
ఇప్పుడు అదంతా అయిపోయింది, మాట్లాడేసినాం. ఈ- ఇంటికి పోయి పండుకోండి ఇక. మళ్ళీ ఇక ముచ్చట్లు ఇవన్నీ వద్దు.
ముచ్చట్లు అసలు మైండ్ ఉందా మీకు చేసేది?
తెలిసి సపోర్ట్ చేస్తారా?
అరే నీకు దమాకు రా, ఎన్నిసార్లు వస్తావురా నువ్వు? తెలివి లేదా? మంచి పని చేసినావు అని.
వీడియో అయిపోయింది, వీడియో పెట్టాను అన్నాక మళ్ళీ పెట్టిర్రు అన్న.
దమాకి మా- దమాకి మా కాదన్నా, ఆగనా, చేతి ఎందుకు వేస్తున్నావు నువ్వు?
ఓ, జర్రు, జర్రు.
చేతి ఎందుకు వేస్తున్నావు? చేతి ఎందుకు వేస్తున్నావు?
ఏ, ఆపు, అది ఆపు. ఏయ్, శమన, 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 శమన.
అరే మనం కొట్టే సం- కొట్లాడి కొట్లాడి సమాధానం చెప్పు కదా.
మమ్మీతో మాట్లాడానా? ఎందుకు కొట్లాడుతున్నారు?
అన్న, ఇగో మాట్లాడినాము.
చేసింది చెప్పింది నువ్వు. నువ్వు సీరియస్ కాకు, నేను సీరియస్ అయితే ఘోరంగా అయితే కొట్టుకుంటాం, ఘోరం ఘోరంగా కొట్టుకుంటాం.
మళ్ళా?
మా మమ్మీ ఈ- చేయి చేయకంటే మీద
మమ్మీ వచ్చింది, మాట్లాడనీకే
ఏదైనా గొడవ చేస్తే
పళ్ళ కొట్టే గుండె పనుకోవాలి.
ఎందుకు మాట్లాడుతున్నావు మధ్యలో?
ఏదంటే నాతో మాట్లాడు, ఎందుకు మా వాడిని కొడుతున్నారు అసలు మీరు?
ఆ, మీ వాడి మధ్యలో వచ్చి మాట్లాడుతున్నా మీతో.
నేను చేయి మీద పెట్టకంటే మీద చేయి పెట్టినందుకు తను తిన్నాడు.
ఏ ఒక్కరు మాట్లాడరు ఆమె మమ్మీతోనే. ఎందుకు ఇంతమంది మాట్లాడుతారు?
ఆగు, మాట్లాడుతున్నా.
ఒక్కరు మాట ఎవరు మాట్లాడతారు? ఒక్కరు మాట్లాడరు.
ఆ, అరుద్రం ఆంటీ నాతో మాట్లాడు ఆంటీ.
మీ ప్రాబ్లం ఏంది?
మీ ప్రాబ్లం ఏంటి?
మీ ప్రాబ్లం మీరు మీరు వచ్చారు కదా, మేము వచ్చినామా? మా దగ్గరకు మీరే కదా వచ్చింది. ఇప్పుడు అయిపోయింది. మొన్న మీ మీ- మీ- మీ ఆయన వచ్చి ఎవరు
అంటే ఒక్కడిని చేసి మీ అందరు కొడతారా వాడిని?
మేమేం ఒక్కరిని చేసి కొట్టలే, మరి మీ ఆయన వచ్చి కొట్టలే మమ్మల్ని,
కొట్టిర్రు?
మమ్మీ ఇవన్నీ
తిట్టలే.
ఏదైనా నిజాలు తెలుసుకొని మాట్లాడాలి ఏదైనా.
కాదు, వీళ్ళ మీద కేసు పెడతాం మమ్మీ వీళ్ళ మీద. మమ్మీ వీళ్ళ మీద కేసు పెడితే బద్దలు వాళ్ళు పోలీస్ స్టేషన్
ఏ ఏం కేసు పెడతావు?
ఇప్పుడే పోలీస్
కేసు పెడితే వీళ్ళతోని.
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది?
ఆ కేసా పెడదామా?
ఒక్క నిమిషం.
మరి మేము కూడా
ఇప్పుడు తప్పు మీ వాడు చేసిండు,
పెడతాం, పెట్టుకున్నాం.
పెడదాం. హరాస్మెంట్ అని చెప్పాలా?
ఫోన్ గుంజుకుంది మీ వాడు.
ఏ మొన్న పెట్టలేదు నేను, నిన్ను మొన్న పెట్టలేదు,
మొన్ననే పెడతా.
అరే
అరే పెడితే మీ వాళ్ళే
అర్థమవుతుందా?
ఈయన
లోపల వేస్తాడు రా ఫస్ట్.
నువ్వు ఊరుకోవు,
కింద ఒర్రకని చెప్పు ఫస్ట్.
అయ్యో వీళ్ళని ఆపు.
వీడియో తీయండి ఫస్ట్ వీళ్ళంతా.
వదలొద్దు.
ఆంటీ మీరు మాట్లాడతారా?
ఫోన్ నేను ఎన్ని రోజులు
ఓ
తీసి స్టేషన్లో పెట్టండి.
అరే ఒర్రకు నువ్వు చెప్తే అర్థమైతలే.
మీరు మాట్లాడతారా? వెళ్ళిపోవాలా?
ఏ నువ్వు అరవకు, నేను ఆయనతో మాట్లాడుతున్నా, నీతో మాట్లాడుతున్నా.
మాట్లాడమన్నావు కదా ఇప్పుడు, మాట్లాడమన్నావు, మళ్ళీ ఎందుకు కొడుతున్నావు నువ్వు? అలా లెక్క
నువ్వు పక్క
తన్నులు తింటావు, నేను చెప్తున్నా.
అన్న మాట్లాడానా?
కాలిపిల్లి
అరే అరే మీ వాడిని ఆపు ఫస్ట్, మీ వాడిని
మాట్లాడు,
మరి మరి ఆయన ఇంటలేడు మధ్యలో మాట్లా ఆమెనన్నా మాట్లాడిస్తావా, నువ్వన్నా మాట్లాడతావా?
ఆపు, మీ వాడిని ఆపు, మీ వాడిని ఆపు. ఆగు, మీ వాడు మంచి పని చేయి.
అన్న ఒక్క నిమిషం ఆగు.
అరే ఆగురా, ఆగుడే. మీ వాడు మంచి పని చేసిండానా? మళ్ళీ వచ్చిర్రు.
మా వాడు ఏం చేస్తాడో మాకు తెలుసు.
ఆ తెలిసింది తెలిసిందా మరి మళ్ళీ ఎందుకు వచ్చినావు మరి?
ఆ తెలుసు. మా ఆయన వచ్చాడు మా ఆయన వచ్చాడు అంటున్నావు, తల్లిదండ్రులు రాకుండా ఎట్టుంటారు? అంటే నా కొడుకునంటే ఊరుకుంటామా?
తల్లిదండ్రులు అని కొడుకు ఏమని అని ఎవరు ఆడవాళ్ళ జీవితాలు నాశనమైనా సరే మీ కొడుకు మంచోడు.
వాడి సంగతి మాకు తెలుసు.
మొన్న మొన్న మీ ఆయన వచ్చిండు కదా, మొన్న తిట్టిండు
నా కొడుకు మంచోడే. మీరు ఏం చేసింది అనేది మా
అన్నా శామన్న ఆయన మాట్లాడుతుండు, మాట్లాడండి.
కొట్టిండు, చాలా లొల్లిలైనాయి.
నువ్వు మాట్లాడు, నువ్వు
మాట్లాడుతున్నాడు
ఆగు సామాన్. ఇప్పుడు మళ్ళీ ఆగురా బాయ్.
మన ఇద్దరు మాట్లాడు, కొట్లాడకు.
ఆగు, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వచ్చిర్రు చెప్పండి. చేసిందంతా చేసిర్రు, పెడతారు. చేసి మంచి పని తెలవాలి.
ఇది కూడా పెడతా.
నీ అసలు పది మంది తెలియనికే తెలియనికే
ఇది కూడా తీస్తున్నా చూడు.
ఏంది నువ్వు అమ్మాయిని రేప్ చేసిండా అన్న?
ఆ, రేప్ అరే.
అమ్మాయిని రేప్ చేసిండా? అన్న, కొడుతున్నా. అన్న, నీ ముంగల్ని ఎంతగానో కొడుతున్నావు అన్న?
మాట్లాడుతున్నావు.
ఆ, నీ నీ ఆ, నీ ముంగలు ఎంతగానో కొట్టేస్తున్నావు.
సరే మీ చెల్లెల్ని ఆగు బాయ్, ఆగు, చెప్పి మాట్లాడుతున్నా.
ఘోరంగా కొడుతు- ఏ, నువ్వు చెప్తా కూడా చెప్తున్నా, సైలెంట్ ఉండు.
అరే మాట్లాడుతున్నా.
మాట్లాడు.
ఆ, సరే, సరే, ఆగు, ఆగు.
అరే మొత్తుకోక నా, నువ్వు నాకు సీరియస్ అయితే ఇంకా ఇంకా రచ్చ రచ్చ అయితే చెప్తున్నా.
ఆగు.
నువ్వు మొత్తం ఎందుకు మొత్తుకుంటున్నావు?
ఇగో మీ పాపనే
మీద మీదకి రావద్దు.
ఆయన వచ్చింది కనిపిస్తుందా మీకు?
వినండి, మీ పాపనే ఎవడో కుంటారా?
ఊకోమన్నా, మేము ఊకోం. అందుకని ఆయన సారీ కూడా చెప్పినాం కదా, సారీ ఉన్నా కూడా చెప్పినాం. అయినా కానీ యూట్యూబ్ లో అట్లా అప్లోడ్ చేస్తారు.
లేకపోతే పోలీస్
తప్పేముంది చెప్పండి.
ఆ, పోలీస్ స్టేషన్
పోలీస్ స్టేషన్ పోతే మీ వాడినే పలుకుతది.
మొన్న మీ వాడే వద్దన్నారు, పోలీస్ స్టేషన్ పోతామంటే మీ వాడే వాళ్ళ కొడతారు. ఒక
ఆ, నడువు, మరి మీ వాడినే కొడతారు.
ఇప్పుడు మేము పోతాం పోలీస్ స్టేషన్, ఇప్పుడు మేము పోతాం.
ఏమని చెప్తావు?
గుర్తుపెట్టుకో.
ఏమని చెప్తావు?
చెప్తున్నా.
ఏమని చెప్తావు?
మెంటలోడు నువ్వు ఇంత
ఇగో, మీరు మాట్లాడాలనుకుంటే మేము తీసుకురాకుండి, మేము తీసుకొస్తే పెద్ద కొట్లాడాలు చేసుకుంటారు.
ఏం మాట్లాడుతున్నా ఆయనకు అర్థమవుతుందా?
ఆ, మ- అన్ని మీ కొడుకులు మీ కొడుకులు అంత మంచోళ్ళు, మేము
ఆయన సంగతి కూడా మాకు తెలుసు, ఏం చేస్తారో మరి.
పద్ధతి ఉందా ఏమన్నా?
గమ్మునుంటారా అంటే ఓని.
ఏమని కొడతా అంటుండు కట్టపని, ఆయనను కొడతా అంటుండు, మమ్మల్ని కొడతా అంటుండు, ఆయన కొడతా.
మీరు మాట్లాడికి వచ్చారా కొట్లాడికి వచ్చారా?
కొట్టామని ఎందుకు కొడతాను చెప్పనా? తప్పు మాది మాది ఉందని సారీ కూడా చెప్పినాం.
మీకు ఒకటి
సారీ చెప్పినా కానీ అట్లే యూట్యూబ్
అంటే మీరు మాట్లాడతారా వెళ్ళిపోవాలా మేము?
ఏమంటే చెప్పండి.
ఆయన పంపిస్తే మాట్లాడతాం మేము. ఏ, వెళ్ళిపో.
మీ ప్రాబ్లం ఏందో అది చెప్పండి.
ముందు ఏంటంటే మీకు పిల్లల్ని పెంచడం రాలేదు ఇద్దరికి, ఇద్దరు ఇద్దరు అలాగే ఉన్నారు.
ఆ. ఒల్లుడే.
ఇంకా నేను
పెంచడం గురించి మా చెప్తున్నారేంటి? మీరు చూస్తున్నారు ఎట్లున్నారు?
చూసుకోం, బాగానే ఉన్నాం మేము.
మేము ఎవరి దగ్గర కోము, ఇట్లా మీ కొడుకులాగా చేయం మేము.
నా కొడుకుల
ఫస్ట్ మీ కొడుకులకు చెప్పుకోండి, మాకు కాదు.
ఎప్పుడు ఏ కంప్లైంట్
మీరు అమ్మాయి కనిపిస్తే మీద పడిపోమని చెప్పుంటారు.
అవునవును, అమ్మాయి కనిపిస్తే బండి మీద తీసుకోవండి అని చెప్పి. అంటే మాదేందో మాకు తెలుసు.
ఇప్పుడు మీకు ఫైనల్ గా ఏం కావాలి అది చెప్పండి నాకు.
ఆ, మీకు ఏం కావాలి
ఒకటి మీకు ఫైనల్ గా ఏం కావాలి? మీరు ఏమనుకోని వచ్చారు?
మీరే మా పరువు అంతా తీస్తున్నారు.
ఇప్పుడు ఏంది వీడియోలు పెట్టినందుక?
నలుగురు-
వీడియోలు పెట్టినందుక?
వీడియోలు పెట్టినందుకే.
వీడియోలు మాత్రం మేము డిలీట్ చేయము. మీరు ఏడ పోయి కంప్లైంట్ మీ- ఒకటే చెప్తున్నా నేను, వీడియో ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా మీరు
చెయ్యాలి, చేయకపోతే కాదు, గలీజ్ ప్లీజ్ అన్న, ప్లీజ్ చెప్తున్నా, వద్దు అన్న.
మీరు ఏం చేస్తారో మేము చూస్తాం.
ఎవరితో చెప్పించుకోండి, ఎవరినైనా తెచ్చుకోండి, వీడియోలు అయితే డిలీట్ కావు.
మీరు ఎలా వచ్చి
అంటే మేము మేము
అన్న, మీరు పెద్ద చేస్తున్నా, ఇంకా గ్యాంగ్ వేసుకొచ్చి యాభై మందిని వేసుకొచ్చి ఇంకా రచ్చ రచ్చ చేస్తావు ఈడ.
మీరు
మీరు అది వద్దనుకునేది మమ్మీ మమ్మీని ఒక దా- దాని
యాభై మందిని కాకపోతే వంద మందిని తెచ్చుకోకండి.
గాడి ఎందుకు తీసుకొచ్చా మరి?
ఎవరు స- వీడియో డిలీట్ చేస్తాడేమని చేస్తారేమని మా డాడీ
మీ డాడీ నుంచి వెళ్ళలేపిండు.
చేయలేందుకు లేపింది? మళ్ళీ రాగానే కొట్టిరు కదా.
మేము మీ డాడీ సరే ఇప్పుడు మీ డాడీ మీ డాడీ పోదా?
అన్న, మీరు కూడా
అరే
పోతుంది కదా.
మీరు మీరు కూడా కొట్టిరు కదా మమ్మల్ని. నిన్న మేము కొట్టినందుకు మమ్మల్ని కూడా కొట్టిరు కదా, తర్వాత కూడా సారీ కూడా చెప్పేసి
వీళ్ళు ఎంత
అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో పెట్టిర్రు.
గెలికింది మా అక్కనే.
ఆ,
మా అక్కనే గెలికింది.
ఇప్పుడు వాళ్ళ అక్కనన్నప్పుడు ఆయన రాకపోతే పక్కింటి వాళ్ళు వస్తారా?
ఎక్కడ నేను గెలకలే నేను.
అరే
డిలీట్ చేస్తారా చేయరా?
అంటే చేయమంటే
మేము చేయ- మేము చేయాల్సింది చేయమంటారా? మేము చేయమా- మేము చేయాల్సింది చేయమంటారా?
వీడియోలు అయితే డిలీట్ చేసేది లేదు.
సరే ఏం చేస్తారు?
డిలీట్ చేయాలా, పక్కా డిలీట్ చేయాలా.
మీరు పెద్ద చేసుకున్నారు ఇగో.
సారీ అని కూడా చెప్పినా
సరే మేము ఏం చేయాలో చేస్తాం మరి.
సారీ అని కూడా
మమ్మీ రా మమ్మీ, మేము ఏం చేయాలో చేస్తాం.
మీరు డిలీట్ చేయరు కదా, సరే మేము ఏం కావాలో
మేము ఏం చేయాలో చేస్తాం.
సరే పోండి, ఏం చేసుకుంటారు చేసుకోండి.
పోలీస్ కేసు పెడతారు.
ఏదైనా చేసుకో.
ఏదైనా పెట్టుకో. పోలీస్ కేసు పెడితే మీ కొడుకుని లోపలే చేస్తాం.
ఆలోచించుకోండి.
ఏమైనా సరే ఏదైనా చూసుకున్నాం.
ఇగో మేమేం తప్పు చేయలే, మేమేం తప్పు చేయలే.
ఎవరి దగ్గర
మీరు ఏ కేసు పెట్టినా ఏం చేసినా మేమేం తప్పు చేయలే.
మిమ్మల్ని చూస్తే
అరే ఏంటన్నా వచ్చి లొల్లి లొల్లి పెడుతుర్రు, మళ్ళీ తీసుకొని వచ్చి
యూట్యూబ్ లో అప్లోడ్ చేసి ఏందన్నా ఇదంతా?
ఒకటి ఏంది యూట్యూబ్ లో
మొన్న మొన్న వీడియో కూడా అప్లోడ్ చేసినా కదా అన్న.
నేను నేను లేను.
ఇంకా ఘోరంగా
ఏమైతాడు మీ ఆయన అవుతాడా? ఆ? అట్లా మాట్లాడు ఎంతవరకు కరెక్ట్? ఆ వచ్చి ఎట్లా కొడతాడు? నేను చూడలేదు, తొక్కేస్తుండా నేను. అర్థమైందా? వాడిని చేయను, మీరు ఎవర్రా చేయనికి?
మీరు యూట్యూబ్ లో వేసినందుకు అప్లోడ్ చేసినందుకు చేసినామంట.
అవునా, మీ డాడీ ఎట్లా కొడతాడు?
ఎవరు మీరు చేసింది ఎట్లుందన్నా? మీరు చేసింది
తప్పు చేయకుండా కొట్టరు.
ఆగు, సరే ఆ, తప్పు ఆ, సరే మీరు మీరు అమ్మా మీరు మీ- మీరు ఎవరు ఏమైతారు మీరు?
ఏదైనా ఉంటే పెద్ద మనుషులే నేను వాళ్ళ మామీని, వాళ్ళ మామీని.
ఆ? ఏ, ఎంతమంది వస్తారు?
నా కొడుకు సంగతి నాకు తెలుసు.
సరే సరే మీ కొడుకు సంగతి ఏమైనా ఉండని నేను చెప్తున్నా. వా- మీకు రైట్స్ లేదు వాని కొట్టని. మీ వాడు తప్పు చేసినాం కొట్టినాం, అర్థమైందా? కొట్టకపోతుండే.
సాక్ష్యం లేకుండా చేస్తే మేము ఊరుకోం.
సాక్ష్యం ఉంది.
నా కొడుకు మీద చెయ్యేస్తే మేము ఊరుకోం.
మీరు ఊరుకోకండి అంటే ఎవరు ఊరుకో ఎవరు ఊరుకోరు, ఏ తల్లి ఊరుకోరు.
మాకు తెలుసు. ఏం చేయాలో మాకు తెలుసు.
నేను అంటున్నా మీరు ఒక ఆడామె అని ఇజ్జత్ ఇచ్చి మాట్లాడుతున్నా అంటే ఇక దాని తప్ప ఏం లేదు. మీ ఆ డాడీ ఈయన ఈయన డాడీ ఎట్లా కొట్టిండు, ఎవరు ఓరా ఏం తినిపిస్తురా దాపిస్తురా, ఎందుకు కొడతాడు? మీ వాడు ఏం చేసిండు? వీళ్ళ అక్కకి తీసుకొని, సరే వీళ్ళ అక్కకి వీళ్ళకి పరిచయం లేవు, ఫోన్ తీసుకో ఎట్లా గుంజుకుంటాడు?
ఫోన్ గుంజుకుండు.
ఆ, తెలియని జాగాలు ఎట్లా తీసుకోతారు?
ఒక ఆడపిల్ల ఫోన్ గుంజుకోపోవడం కరెక్ట్ అది?
ఆ ఫోన్ గుంజుకొని ఎట్లా పోతారు?
ఏంట్రా మాట్లాడుతున్నారేంటి?
ఆ?
గుంజుకోవాలి అన్న, నేను జస్ట్ మాట్లాడి
మెల్లా మాట్లాడు, మెల్లా మాట్లాడు.
గుంజుకోలే.
అర్థమైందా? అంటున్నా, అన్- అయ్యో బె- బెదిరి-
మీరు కూడా బెదిరించమాకండి, ఏళ్ళు చూపించి మాట్లాడు.
నిదానం మాట్లాడదా?
ఆ, సరే, అంటే నేను చెప్తున్నా
నిదానం మాట్లాడండి.
మేము కూడా మొత్తుకుంటే బాగుండదు, అందుకొరకు మేము కూడా ఆగుతున్నాం కదా. ఊర్లో మెల్ల మాట్లాడు, నువ్వు కూడా మెల్ల మాట్లాడనా?
నేను ఏమంటున్నా, నేను ఆ వీడియో తర్వాత చూసిన, వచ్చుడు వచ్చుడే అంకుల్ కొట్టిండు, అంకుల్ కొట్టిండు.
కొట్టిండు, ఇద్దరు కొట్టిండ్రు
అంకుల్ కొట్టడం ఎంతవరకు కరెక్ట్? ఓవర్ తినిపిస్తున్నా
ఈయన కూడా కొట్టిండు అన్న.
ఆయన తప్పు లేకుండా చేయి చేసుకోరు.
అరే తప్పు లేదు అంటే నేను ఒక మాట, సరే నేను ఒక మాట,
ఏదైనా ఉంటే తల్లిదండ్రులు
మేము కూడా తప్పు లేకుండా చేసుకోలే
నేను ఒక మాట చెప్తా, ఒక ఆగు, ఆగు, ఒక మాట చెప్తా.
మమ్మల్ని పిలిపించి మాట్లాడాలి.
ఇప్పుడు ఎవరికి
మిమ్మల్ని పిలవమంటే పిలవలేడు కదా.
అడుగు ఆ మాట.
ఇప్పుడేం తీసుకొచ్చాడు?
ఆ, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చిండు?
తీసుకొని వచ్చిర్రు? వీడియో పెట్టిరని తీసుకొని వచ్చిర్రు.
వీడియో పెట్టినామని తీసుకొచ్చిండు.
అన్న ఇవన్నీ మాట్లాడుతున్నాం అసలు ప్లీజ్ అన్న వీడియో డిలీట్ చేయండి.
చెయ్యం.
ఏది మీ డాడీని వీళ్ళు
ఇవన్నీ వీడియో డిలీట్ చేయండి అన్న.
మాకు డిలీట్
డేట్లో మేము ఎవరిని సమాధానం
నేను నేను
మీ డాడీని పిలిచి సారీ చెప్పి.
చెప్పుకోలేకపోతున్నాం అన్న. ప్లీజ్ అన్న, ప్లీజ్ మా డాడీ తరపు నుంచి నువ్వు సారీ చెప్తున్నాను ప్లీజ్
డిలీట్ చేయండి. లేకపోతే
మీ డాడీని చెప్పి.
అన్న.
అంకుల్ విను, ఇష్టం వచ్చిన బూతులు తిట్టిండు, ఇష్టం వచ్చిన బూతులు తిట్టిండు.
నువ్వు ఆగు.
సరే మీరు మీరు డిలీట్
అదే అన్న దానికే
ఆగన్న ఒక నిమిషం
చేయరు
చెప్తున్నాను అన్న,
ఆగు,
కదా,
డిలీట్ చేస్తా.
ఏం చెప్తారు అసలు?
చేయరా?
ఒక నిమిషం ఆగు.
సరే మా మేము ఏం చేయాలి మాకు తెలుసు, మేము
చెయ్యం.
ఆ, చేయండి.
తెలుసుకుంటాం.
కంప్లైంట్ పెట్టేస్తే
సగం సగం తెలుసుకొని రాకండి. ఫస్ట్ కొడుకు ఏం చేసిండో మొత్తం కరెక్ట్ తెలుసుకొని రండి.
నేను ఒక మాట చెప్తా. ఆగనా? ఒక్కసారి నేను ఏమంటున్నా, అసలు ఏం జరిగింది మీకు తెలుసా? సగం సగం వచ్చింది, నేను చెప్తా ఏం జరిగింది.
మొత్తం తెలుసా నా మమ్మీకి? క్లారిటీ చెప్పిన.
ఏం చెప్పినావు? నా- నా ముందట చెప్పు, ఏం చెప్పినావు? ఏం చెప్పినావు నా ముందట చెప్పు.
వేరే ఫోన్ తీసుకొని ఓ అమ్మాయి చార్జ్ చేస్తే ఈ అమ్మాయి అనుకోని మనోడు ఈ అమ్మాయితో చార్జ్ చేసిండు.
తీసుకొచ్చి మాట్లాడినామన్నా
ఆ అమ్మాయి కాదు. నువ్వు ఎందుకు మెసేజ్- అవంటే పొరపాటు అంటే మేము ఒక మాట చెప్తా, మేము మేము రౌడీ వాళ్ళం కాదు, మాకు కూడా ఒక ప్రొఫైల్ ఉంది, మేము కూడా ఒక మంచి ఇంట్లో
ఎక్కడ పొరపాటు జరిగిందో తెలుసుకోవాలి కదా.
మళ్ళీ మేము కూడా కానీ రౌడీ గాలం కదానా? అన్న, మేము రౌడీ గాలం అన్నా? మీరు చేసేటట్లు ఓర్పిస్తున్నారా మీరు?
ఆవేశపడవు ఏంటని తెలుసు.
అవును, మీకు ఇట్లా మాట్లాడుతున్నా, లేకపోతే నువ్వు కొట్టిందా?
నేను మా అమ్మ వచ్చింది కన్నా నేను సైలెంట్ ఉన్నా, లేకపోతే నేను కూడా వేరే
మీకు కూడా కూతురు ఉంది కదా, ఆ కూతురు మే ఉంటారా మీరు?
డిలీట్ వీడియోస్ డిలీట్ చేయరా?
చెయ్యం.
ముందు మీరు వీడియోలు చూడండి, క్లియర్ గా చూడండి.
మ్యాటర్ ఏందో తెలుసుకోండి.
క్లియర్ గా వీడియోలు
మ్యాటర్ ఏందో తెలుసుకోండి.
ఏ మమ్మీ,
ఫస్ట్ మీ తమ్ముని లోపలే
నువ్వు అన్ని కథలు కాదు బండి.
అన్ని తెలుసుకొని
ఏ పోను పోను అనుకుంటే నడగలు పట్టుకు కొడుకులు చెప్తా సంగతి.
ఆ బండి ఎక్కు
నేను వీడియో డిలీట్ చేసి ఇప్పుడు చెప్తున్నా చూడు, మంచిగా ఉండదన్నా. నేను నీతో
చెప్పింది నేను నేను ఏమంటున్నా, మీ అమ్మ వచ్చిందని మెల్ల మాట్లాడుతున్నా, నువ్వు మళ్ళా రివర్స్ ఆ మాట
చెప్పనా?
ఇదేందండి మరి?
ఉండదు.
ఇదే ఇట్లా ఇట్లా ఊపిస్తుంది మరి
మంచిగా ఉండదు, నేను చెప్తున్నా.
మీరు చేసిన దానికి కోపం వస్తుందా? నా యూట్యూబ్ లో అప్లోడ్ చేసిన దానికి. ఇంకా నేను ఏం చెప్పాలి చెప్పు?
వీళ్ళతో మాట్లాడడం అనవసరం కదా.
ఆ, పోర్రి.
పో మరి ఎందుకు వచ్చినావు?
పద్ధతిగా అడిగితే చేస్తారు.
నువ్వు కొడితే మాత్రం ఇంటికి తన్నులు తిని పోతావు.
లే, ఇప్పుడు చేయం, ఇప్పుడు పద్ధతి.
పద్ధతినే చెప్తున్నాం.
ఇగో ఇగో నేను ఏమంటున్నా, ఆగు. ఆహా, నేను ఒక ఇగో మీరు ఏం చేసిర్రు అనేది, మీరు మేము పిల్లలకు అది చేసినామని మీరు ఉరికొస్తారు. ఆడ మీరు ఏం చేస్తా అంటారు, అది చేసిన తర్వాత అదే నేను ఏమంటున్నా నేను ఏమంటున్నా మీరు ఏం చేస్తా అన్నారో అది చేయండి.
మాకు కూతురు ఉంది, మాకు తెలుసు ఏంటని.
దాని తర్వాత ఆడికి వచ్చినాక మేము మాట్లాడి అప్పుడు ఎట్లయినా మేమే గెలుస్తాం, ఎందుకంటే మాది ఏం తప్పు లేదు.
ఆ, మేమే మాదేం తప్పు ఉందా అన్న?
సరే మీరు సరే సరే ఉర్రకరా, ఎందుకు కొర్రుతున్నావురా?
వేరే అమ్మాయి చేసింది, ఇద్దరు కాదు.
ఎందుకు
అమ్మ అదేం తప్పు ఉందా అన్న? మీది మా తప్పు అన్నట్టు చెప్తున్నా.
ముందు ఈయన తీసుకోపోకండి, ఎక్కడికైనా తీసుకోపోకండి.
అదిగా ఆగా నీతో నేను మాట్లాడుతున్నా. మా తప్పు ఉన్నట్టు నువ్వు అట్లా పోతే ఏందన్న? మా తప్పు అనుకుంటారు పబ్లిక్ అందరూ.
నువ్వు ఊరికే మాట్లాడుతున్నా కదా.
ఈయన- ఈయన- ఈయనకు ఎందుకు కొట్టినావు ఆ రోజు?
అమ్మాయి వేరే అమ్మాయి అదే అమ్మాయి గురించి విషయంలో కొట్టేసిన తప్పని తప్పని కొట్టేసిన కదా ఎవరు మీరు కూడా తప్పు లేదని
తప్పు లేదని ఎట్లా చెప్తావు నువ్వు?
వీడియో పెట్టేంత తప్పేం లేదు.
నువ్వు
ఒక్క నిమిషం.
సరే ఆగు మరి, తప్పులేదంటారు కదా, వద్దన్నారు మరి మేము
అన్న, ఇప్పుడు
లే, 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 మొదటికి వస్తే మరి మేమే గెలుస్తాం.
సరే, నేను ఏమంటున్నా, మీరు చేసే పద్ధతి మీరు చేయరి, దాని తర్వాత చూద్దాం.
పోనీ, అరే,
అన్నా చెప్తున్నా చూడు, పానాలు పోతాయి, పానాలు పోతాయి చూడన్న ముందే చెప్తున్నా.
నడు.
అయ్యో, మీరు వచ్చిరనే నేను ఇంత మంచిగా మాట్లాడుతున్నా.
నేను మంచిగానే మాట్లాడుతున్నా, తప్పు మా దగ్గర ఉందని మంచిగానే మాట్లాడుతున్నా.
సరే అన్న, తప్పు ఉందన్న, ఓకే.
ఈడ ఎవరు ఎవరు ఎట్లాంటి క్యారెక్టర్ అర్థమవుతుందా? మీ వాళ్ళే చెప్తారు.
వాళ్ళ సంగతి మాకు తెలుసు, మీరు కూడా ఆవేశపడుతున్నారు.
ఆ, మళ్ళా చెప్పండి, మీరు మీరు వాళ్ళకు వదిలేసి రండి, మీరు వచ్చి మాట్లాడండి, అప్పుడు చూద్దాం.
కాదు, ఇప్పుడు ఇదే పాయింట్
అరే ఏయ్, నడు.
వచ్చుడేందన్నా? ఊపిరి వచ్చుడు.
మీరు ఉన్నారని ఇడికెళ్ళి చక్కగా పోతుర్రు వాళ్ళు.
మేము ఇన్నే ఉంటాం ఫోర్ మీరు
చూసా ఎట్లా మాట్లాడుతున్నాడు.
ఇంకా అన్న ఇంకా వేరే నేను చేస్తా పోరు, మీరు చేసే చేస్తారా? నేను చేసే చేస్తా పోరు, నేను చేసే చేస్తా పోరు. నేను దేని బండి వాళ్ళు ఏ ఫోన్ చేస్తా, వాళ్ళకి ఫోన్ చేస్తా, నేను చేసే చేస్తా. మరి ఫోన్ బండి ఏ మీ బండి తీసి ఫోన్ చేస్తా, నేను చేసే చేస్తా పో. మీరు
వాళ్ళు చేస్తే వాళ్ళకన్నా తేడా ఏముంటుంది?
పెడుతున్నా కదా యూట్యూబ్ లో డిలీట్ చేయరా అని చెప్పినా కదా. చేస్తలేరు కదా అన్న. ఇంకా నేను ఏం చేయాలి ఇంకా?
అమ్మా, ఫస్ట్ వాడిని
కొట్లాట అలా కొట్లాట కావాల్సి కావాల్సి వస్తుంది వాళ్ళకి.
మీ కొడుకు మీ మాట వింటలేదు, ఇంక ఎవరి మాట వింటాడు చెప్పు?
ఏదైనా ఉన్నా కూడా
ఎల్లుండి ఎల్లుండి.
మా వాళ్ళ సంగతి మాకు తెలుసు.
ఆ, తెలుసు తెలుసు. నువ్వు చాలా తెలుసుకొని వచ్చినా మొత్తం తెలుసుకొని రా, నీ కొడుకు ఏం చేసిండని.
ఏ నువ్వు సపడాకు మంచిగా మాట్లాడేస్తున్నావు నువ్వు.
మాట్లాడు ఫస్ట్.
కథలు కథలు పడకు,
ఎందుకు కొడుతుండేడు
సైలెంట్ నువ్వు, నాటకాలు పడకు, మేమే చెప్తున్నాను.
చేసినావు పో.
ఏమంటున్నావు?
ఎక్కువ చేయి చూపి.
ఆగను, ఎందుకన్నా మీ
మావాడి మీద చేసేసి స్టార్టింగ్ మనోడు, నేను నేను వదిలిపెట్టాను నేను ఫస్ట్, అర్థమవుతుందా?
సైలెంట్ గా వెళ్తున్నాం కదా.
ఎవరు మీ వాడే మాట్లాడుతున్నారు?
ఆయన తాగుతున్నా, ఆయనకు చెప్పుకోండి మీరు
ఇగో, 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 మీరు మీరు పెద్దవాళ్ళని చెప్పి ఒక్క మాట కూడా నేను మాట్లాడుతున్నాను.
అన్నా, అయినా కూడా ఆగుతున్నావు నువ్వు అన్నా. ఇంకేం బాగా
కోపం ఇట్లా వస్తుంది వాడిని కొట్టినందుకు.
సరే, మా వాళ్ళు తప్పే, డిలీట్ చేస్తారా వీడియోస్?
మేము డిలీట్ చేస్తాం. ఇట్లా పద్ధతిగా అడగాల, డిలీట్ చేస్తాం. అర్థమైందా? మీరు అట్లా పద్ధతిగా మ- వాడిని వాడిని పంపించారు.
మీరు ముందు వచ్చి ఉంటే అయిపోతుంది.
ఆయనను పంపించి మీ ఆయనని పిలిపియండి, అప్పుడు డిలీట్ చేస్తారు.
ఆయన వచ్చి సారీ చెప్పేస్తే అయిపోతుంది. అంటే మా తప్పు లేదంటే నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, మా తప్పు లేదు.
ఏ, తాళం చాలా
అయినా మేము పెట్టినాం, ఎందుకు పెట్టినాం అంటే ఆ, మాట్లాడి తీసుకురండి, మాట్లాడి అది చేద్దాం.
వాళ్ళ నాన్నగారితో మాట్లాడి ఏది కరెక్ట్ అనేది తెలుసుకుని అప్పుడు చేద్దాం.
ఆ, సరే సరే ఓకే.
అంతేగాని మా వాళ్ళ మీదకి వస్తే వాళ్ళు తప్పండి కూడా ఇప్పుడు కూడా ఒప్పుకోను.
ఎందుకు
ఏంది అట్లా ఒప్పుకోరేందంటే అంటే మీరు అట్- మీరు తప్పు చేస్తారు, మీరు అట్లా చేయొద్దు. తల్లి ఉండి మీరు అట్లా ఆడపిల్లకి అట్లా జరిగితే అది చేయొద్దు మీరు.
అన్న, మా చెల్లెలు ఎందుకు చేస్తావు అన్న? మొత్తం మా తప్పు, మాదెందుకు తప్పు ఉంది అన్నట్టు మాట్లాడుతున్నావు.
సరే, నువ్వు వాడిని ఎందుకు కొట్టినావు మళ్ళా?
ఎవరు అని తప్పు అది ఇప్పుడు మొత్తం బ్లేమ్ మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నావు, బేకార్ చేస్తున్నావు పబ్లిక్ వల్ల.
వాడిని ఎందుకు కొట్టినావు నువ్వు?
ఆ తప్పు ఉందని కొట్టి సార్ కూడా చెప్పినాం కదా ఇవన్నీ.
అయిపోయింది, ఖతం. ఆ- అది నువ్వు మెల్లగా మాట్లాడితే అయిపోతే. అరే కూడా తమ్ముని తమ్ము అది ఉంటే
అది కాదు, ఇప్పుడు ఈ వీడియో కూడా తీస్తురా?
ఉపయోగం లేదు.
అది కాదు, ఈ వీడియో కూడా తీస్తురా? ఈ వీడియో కూడా తీస్తురా?
నువ్వు ఏది చేసినా వీడియోలు ఉంటాయి మావి.
ఇప్పుడు నువ్వు ఈ మొత్తం ఈ సినిమా మొత్తం నీ వీడియోలో కనిపిస్తది.
అన్న సినిమా కాదు, ఈసారి ఇట్లా చెప్తున్నా చూడు బండి
వాడు ఊరికే ఊరికే చేయి.
సమాన ఓనియనా వేస్ట్ మాట్లాడి.
చెప్తున్నా స్పోర్ట్స్
చక్కగా మా- వన్ వన్ మాటలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు, దెబ్బలు తిని వస్తుంది.
దెబ్బలు రేపు చూపిస్తా, రేపు చూపిస్తా.
అరే ఇగో ఒక పెద్ద మనిషి
రేపు చూపిస్తా, సైలెంట్, రేపు చూపిస్తా చూడు. రేపు చూపిస్తా.
అంటే మీరు
కొడుకు చెప్పండి.
మీ మమ్మీని తీసుకురాకు రేపు.
రేపు చూపిస్తా.
అదే రేపు మీ మమ్మీని తీసుకురాకు.
నువ్వు ఒక్కనేరా.
మీ డాడీని తీసుకురా, మీ డాడీతో కూడా మాట్లాడాలి.
ఆ, దా దా దా.
మీ డాడీతో మాట్లాడేది ఉంది.